పిల్లలు లేకుండా చేస్తాడు, భార్యను దూరం చేస్తాడు, రోగాలు వస్తాయి, ఆస్తులు పోతాయి, ఐశ్వర్యం అంతా పోతుంది. అయినప్పటికీ దేవుడిని యోబు గారు ఒక్క మాట కూడా అనలేదండి. ఆయన గాయపరిచి ఆ గాయమును కట్టే దేవుడు. చాలామంది మన జీవితాలలో ఎన్నో గాయాలు అనుభవిస్తూ ఉంటాం. ఆ గాయాలకి స్వస్థత ఇచ్చేవాడు యేసుక్రీస్తు. అసలు మన జీవితాలలో ఎందుకు మనకు గాయాలు అవుతాయి? గాయాలంటే శారీరక గాయాలు మాత్రమే కాదండి, మానసిక గాయాలు, ఇవన్నీ కూడా జీవితంలో మనం చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తుని అర్థం చేసుకోవాలంటే, ఆయన చేసే కార్యాలను మన ఆలోచన తెచ్చుకోవాలంటే ఆయనతో అనుబంధాన్ని పంచుకోవాలి, ఆయనతో జీవితాన్ని అనుభవించాలి, ఆయనతో జీవితాన్ని మనం చూడాలి. అలా చూసినప్పుడే ఆయన యొక్క ప్రతిక్రియ మనకు అర్థమవుతుంది. అసలు ఆయన ఎందుకు మనల్ని గాయపరచాలి? ఎందుకు తిరిగి ఆ గాయాన్ని ఆయనే కట్టాలి? ఈ వాక్య భాగాన్ని కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తే, దేవుడు మన జీవితాలలో ఈ గాయాల గురించి రెండు విధాలుగా చేస్తాడండి. ఒకటి, మనం ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పు నుంచి మనల్ని బయటకు తీసుకురావడానికి ఆయన గాయపరిచి ఆ తప్పు నుంచి బయటకు తెచ్చి మనల్ని గాయ గాయాలు కడతాడండి. రెండవది, దేవుని యొక్క నామాన్ని మన ద్వారా ఘనపరచబడటానికి ఆయన గాయపరిచి ఆ గాయాన్ని కడతాడు. అయితే రెండవది చాలా రేరుగా జరుగుతుంది, కానీ మొదటిది మాత్రం అంటే మనం చేసిన తప్పుల నుంచి మనం బయటపడడం కోసం దేవుడు మనల్ని గాయపరుస్తాడండి, మనల్ని శిక్షిస్తాడండి. తర్వాత ఆయనే ఆ గాయాన్ని కట్టి మనల్ని స్వస్థపరుస్తాడు. మనం కనుక బైబిల్లో అబ్జర్వ్ చేస్తే ఆయన మనం చేసిన తప్పుల్ని బట్టి గాయపరిచి ఆ గాయాన్ని కట్టేదాన్ని మనం ఆలోచన చేస్తే బైబిల్లో యోనా అనే ప్రవక్త ఉన్నాడండి. ఆ యోనా అనే ప్రవక్తకి దేవుడు ఒక పని అప్పచెప్పాడు. అదేంటంటే, నినవే పట్టణానికి వెళ్ళి వారి గురించి తెలుసుకొని వారికి సువార్తని చెప్పి రక్షించమని చెప్తే, నినవే పట్టణానికి వెళ్లకుండా ఆయన ఐషత చూపుతాడు, వేరే నావ ఎక్కుతాడు. ఆ నావలో వాళ్ళంతా కూడా సముద్రం అలజడి రేగి తిరిగి ఆయన తిమింగలంలో కడుపులో పడద్రోయి పడతాడు. తిమింగలం కడుపులో మూడు రాత్రులు ఉంటాడు. తిరిగి నినవే పట్టణం మీదనే పడతాడు. ఆయన అక్కడ సువార్త ప్రకటిస్తాడు. అప్పుడు నినవే పట్టణంలో అంతా దేవుణ్ణి నమ్ముకుంటారు. అంటే ఇక్కడ యోనా గారిని అబ్జర్వ్ చేస్తే దేవుడు చెప్పినటువంటి పనిని ఆయన చేయకుండా తప్పించాలనుకున్నాడండి.
తప్పించుకొని వేరే దేశానికి వెళ్దాం అనుకున్నాడు. అయితే దేవుడు ఆయన్ని గాయపరిచాడండి. సముద్రపు అలల చేత, తిమింగలము కడుపులో రకరకాల మాటలు, ఆ నావలో అనేక మంది కూడా ఆయన తిట్టడం జరిగిందండి. అప్పుడు అర్థమైంది యోనాకి, నేను చేస్తున్న పని కరెక్ట్ కాదు, నేను తిరిగి నినవేకే వెళ్ళాలనే ఆలోచన చేసి ఆయనకు రియలైజేషన్ వస్తుంది. అంటే ఆ యొక్క ఆత్మ గాయాన్ని దేవుడు యోనాకు చేసి తిరిగి నినవే పట్టణానికి తెచ్చి దేవుడు ఎంత గొప్పవాడు ఆయనకు నేర్పిస్తాడండి. ఇక రెండో దానికి వస్తే, దేవుని యొక్క నామాన్ని మహిమపరచబడ్డానికి కూడా ఒక్కొక్కసారి కొందరి జీవితాలను గాయం చేయొచ్చండి. ఉదాహరణకి మనం యోబు గారి జీవితాన్ని కనుక మనం చూసుకుంటే, యోబు భార్య, పిల్లలు, ఆస్తులు, ఐశ్వర్యాలు చాలా కలకల్లాడుతూ ఉన్నాడండి. అట్లాంటి యోబు గారి పైన ఒకరోజు సాతాను ఈ విధంగా ఛాలెంజ్ చేసింది. అతనికి అన్నీ ఇచ్చావు కాబట్టి నిన్ను ప్రేమిస్తాడని చెప్తుంది. ఆ యొక్క కాన్వర్జేషన్లో దేవుడు అతనితో ఛాలెంజ్ చేస్తాడు. ఏ స్థితిలో ఉన్నా కూడా యోబు నన్ను ప్రేమిస్తాడు, నన్ను అనుసరిస్తాడనేసి. ఆ విధంగా యోబుకున్నటువంటి ప్రతి సంపదను కూడా దేవుడు తీసేస్తాడండి. ఆయన పిల్లలు లేకుండా చేస్తాడు, భార్యను దూరం చేస్తాడు, రోగాలు వస్తాయి, ఆస్తులు పోతాయి, ఐశ్వర్యం అంతా పోతుంది. అయినప్పటికీ దేవుడిని యోబు గారు ఒక్క మాట కూడా అనలేదండి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని అన్న మాట చెప్పడం జరిగింది. ఎప్పుడైతే యోబు స్థిరంగా నిలబడ్డాడో అప్పుడు యోబు గారిని దేవుడు తిరిగి మళ్ళీ ఆశీర్వదించాడు. అతడు కోల్పోయిన దానికి రెట్టింపునిచ్చాడు. అంటే జీవితంలో కొన్నిసార్లు మనకి ఏదైనా ఇబ్బంది కలుగుతున్నప్పుడు, మనం ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు దేవుడు మన ద్వారా మహిమను ఘనతను పొందాలనుకుంటాడండి. దానికి ఒక పనిముట్టుగా మనల్ని వాడుకుంటాడు. అయితే ఇది చాలా జీవితాల్లో అరుదుగా జరుగుతుంది. అంటే నీ జీవితంలో, నా జీవితంలో గాయాలు వచ్చినప్పుడు ఒకసారి వాటిని గురించి ఆలోచన చేద్దాం. అది మనల్ని సరిదిద్దడానికా, లేదా దేవుని నామానికి మహిమ ఘనత తీసుకురావడానికా? అంతేగాని ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా గాయపడినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుని తిట్టకుండా, ఆయన దూషించకుండా స్థిరంగా నిలబడదాం, బలంగా నిలబడదాం, దేవుని వైపు నిలబడదాం. ఖచ్చితంగా ఆయన గాయం చేశాడంటే మటుకు తిరిగి ఆ గాయాన్ని కట్టి స్వస్థపరుస్తాడండి. నేను ఆ జీవితాలలో ఎన్నో గాయాలు మనం చూసుంటాం, భవిష్యత్తులో ఎన్నో గాయాలు కూడా మనం చూస్తాం. అయితే వాటిని అన్నింటినీ కూడా దేవునికి అప్పచెప్పుకుంటే ఖచ్చితంగా మనం స్వస్థపరచబడతాం, మనం సరిదిద్దబడతాం, దేవుని నామం కూడా మహిమపరచబడుతుంది. సో ఆయనే గాయపరిచే దేవుడు, ఆ గాయాన్ని కట్టి స్వస్థపరిచే దేవుడు. ఆయనకు సమర్పించుకుందాం, ఆయనతో నడుద్దాం. Thank you.